Hello hi, welcome back to fun with Nandu 1989. ఇవాళ మీకు శ్రీవారి నమూనా ఆలయం చూపిస్తాను, వచ్చేయండి. సేమ్ ఇది మన కొండ మీద తిరుమల శ్రీవారి ఆలయం ఎలా ఉంటుందో అలాగే ఉంటుందండి, as it is like xerox copy. So ఇదైతే మెయిన్ ఎంట్రన్స్ అనమాట. సో ఆ రోజు మేము ఇటువైపు నుంచి కాకుండా అటు సైడ్ డోర్స్ తీసుండడంతో అటు సైడ్ వెళ్ళాము. ఇది లోపల అనమాట, మనకు బంగారు వాకిలి, జయ విజయాలు ఉండే స్థలము. మనం జనరల్గా పైన కొండ మీదకి వెళ్ళినప్పుడు లోపలికి ఎంట్రీ ఇచ్చిన తర్వాత ఆలయం ఇలా కనిపిస్తుంది కదండి. మనం ఈ గడపలకి ఇవతల నుంచి దర్శనం చేసుకుంటాము. గడపలకు అవతల నుంచి దర్శనం చేసుకునే అదృష్టం చాలా తక్కువ మందికి దొరుకుతుంది. మోస్ట్లీ అందరూ గడపకి ఇవతల నుంచే చేసుకుంటాము. అలాంటప్పుడే మనకి ఫీలింగ్ కలుగుతుంది, స్వామివారిని దగ్గర నుంచి ఎప్పుడు దర్శనం చేసుకుంటామా అని. సో అలాంటి వాళ్ళందరి కోసమే ఈ నమూనా ఆలయం అనమాట. చక్కగా గడపలు దాటి లోపలికి స్వామివారి దర్శనం కోసం వెళ్తున్నప్పుడు ఆ ఫీలింగ్ ఉంటుందండి. నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సేమ్ కొండ మీద టెంపుల్ ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది కాబట్టి మనకైతే చాలా ఆనందంగా ఉంటుంది గడపలు దాటి లోపలికి వెళ్ళడము. ఇదైతే అలిపిరి దగ్గర నుంచి జస్ట్ 1 కిలోమీటర్, జూ పార్క్ వెళ్ళే రూట్లో 1 కిలోమీటర్ ముందరికి వెళితే మీకు లెఫ్ట్ సైడ్లో ఉంటుందన్నమాట. ఈవెన్ అన్నమయ్య సినిమా కూడా ఇదే ఆలయంలో తీశారంటండి. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. లోపల కూడా నేను అంత దగ్గరగా స్వామివారిని ఎప్పుడూ చూడలేదు. చాలా హ్యాపీనెస్ అనిపించింది. ఈసారి మీరు తిరుపతి వస్తే ఖచ్చితంగా దర్శనం చేసుకోవడానికి ట్రై చేయండి. పైన ఎలాగో దగ్గరగా చూడలేము కాబట్టి అట్లీస్ట్ ఇక్కడైనా హ్యాపీగా స్వామివారిని దగ్గర నుంచి దర్శనం చేసుకోవచ్చు. సో ఇక్కడైతే నేను మీకు పిక్ యాడ్ చేశాను స్వామివారు ఎలా ఉంటారు అనేది. లోపల మేము కూడా ఒక చిన్న పిక్ దిగామన్నమాట గుర్తుగా. సో స్వామివారు సేమ్ కొండ మీద ఎలా ఉంటారో అలాగే ఉంటారు. నెక్స్ట్ ఆ పక్కనే బృహదీశ్వర స్వామివారి ఆలయం, అదే ఒక శివాలయం కూడా ఉందండి. ఇది కూడా చాలా బాగుంది. నేను కార్తీక మాసం చివరి రోజుల్లో వెళ్ళాను కాబట్టి నాకు కార్తీక మాసంలో అనుకోకుండా ఈ స్వామివారి దర్శనం లభించింది అని హ్యాపీగా ఫీల్ అయ్యాను అన్నమాట. సో రెండు పక్క పక్కనేనండి, అటుపక్క నమూనా ఆలయం, ఇటుపక్క బృహదీశ్వర ఆలయము, రెండు ఎంట్రీస్ పక్క పక్కనే ఉంటాయన్నమాట. సో ఈసారి తిరుపతి వచ్చినప్పుడు అస్సలు మిస్ కాకండి, శ్రీవారి నమూనా ఆలయాన్ని దగ్గర నుంచి చూసామనే ఫీలింగ్ అయితే మీకు కూడా వస్తుంది. సో ఆ పక్కనే ఈ శివాలయం కూడా ఉంటుంది, ఖచ్చితంగా విజిట్ చేయండి. ఇంతేనండి ఇవాల్టి వ్లాగ్. నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందరకు వస్తాను. Thank you so much అండి for your cooperation and support. Thank you everyone.